Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ కన్ఫ్యూజన్ని క్లియర్ చేసే పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారా? సో ఒక కాన్ఫిడెన్స్ అండ్ will power ఇచ్చేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారా? సో అసలు ఎందుకు కన్ఫ్యూజన్ ఉంది? సో ఏ విషయాల్లో కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు? సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. అండ్ ఎలాంటి పర్సన్ రాబోతూ ఉన్నారు మీ లైఫ్లోకి కూడా మనం అయితే యూనివర్స్ని అడుగుతూ ఉన్నామండి. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతూ ఉంది. యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం, చూద్దాం. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. సో మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, సో ఫ్రెండ్స్, అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ ఉన్నాను. And thank you, thank you very much అండి ఫర్ your support. So ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో సో ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి ఛానల్ తరఫు నుంచి. సో ఫ్రెండ్స్, మనమైతే ఇంకా లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మీ కన్ఫ్యూజన్కి ఒక క్లారిటీ రాబోతూ ఉందా? ఓకే, అలాంటి పర్సన్, ఒక క్లారిటీ ఇచ్చేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారా? సో మనమైతే చూద్దాం రీడింగ్లో యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. సో మీ కన్ఫ్యూజన్ని క్లియర్ చేసేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారా? సో ఏ విషయాల్లో కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు? సో ఎందుకు కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు? సో రిలేషన్కి సంబంధించి సో ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ని, ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు? ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? ఇవన్నీ కూడా మనం చూడబోతూ ఉన్నామండి. ఓకే, సో 10 కార్డ్స్ అయితే తీద్దాం. And 1 and 2 3 and 4 and 5 and 6 and 7 and 8 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, ఏం చెప్తుంది యూనివర్స్. ఓకే, సో మీ కన్ఫ్యూజన్ క్లియర్ చేసే పర్సన్ రాబోతూ ఉన్నారా మీ లైఫ్లోకి? సో ఎందుకు కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు? సో ఏ విషయాల్లో కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు? సో ఇవన్నీ కూడా మనం చూద్దామండి. ఓకే, ఓకే ఫ్రెండ్స్, సో యూనివర్స్ చెప్తూ ఉంది ఎందుకు కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు అనే దానికి సంబంధించింది అయితే సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా వర్క్ అనేది, చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు అండ్ చేసిన వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా రిపీటెడ్గా చేస్తున్నారు. మరి ముఖ్యంగా సో రిలేషన్ కోసం, రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళటం కోసం చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ రిపీటెడ్గా వస్తున్నాయి, ఏదైతే డిస్టర్బెన్సెస్ రిపీటెడ్గా వస్తూ ఉన్నాయో రిలేషన్కి సంబంధించి వాటన్నిటిని కూడా క్లియర్ చేసే పనిలో ఉన్నారు. సో ఆ డిస్టర్బెన్సెస్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి క్రమంలో అయితే ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఆ వర్క్ ముందు ఫినిష్ చేయాలి. సో ఏదైతే మీరు చేస్తూ ఉన్నారో ఆ వర్క్ని ఫినిష్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలనేటువంటి ఒక కాన్సన్ట్రేషన్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు అండ్ రిపీటెడ్గా చేస్తూ ఉన్నారు కూడా రిలేషన్కి సంబంధించి. సో ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తున్నాయో వచ్చేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా వాటిని ఓవర్కమ్ చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి అనేటువంటి వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ కెరియర్లో కూడా చాలా వర్క్ అయితే రిపీటెడ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. సో బట్ ఒక సక్సెస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. ఒక సక్సెస్ రావాలి, మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలనేటువంటి వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ రిలేషన్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో రిలేషన్ మనం ఎలా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఏం చేయాలనే దాని గురించి కూడా సో రిపీటెడ్గా చేస్తూ ఉన్నారు. బట్ హెల్ప్ అయితే ఉండబోతూ ఉందండి. సో యూనివర్స్ చెప్తూ ఉంది మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరి యొక్క హెల్ప్ అయితే ఖచ్చితంగా ఉండబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో ఆ వర్క్లో డెవలప్మెంట్ కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తుంది. ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రాబోతుంది. అండ్ చాలా ఒక ప్యాషన్గా అయితే వర్క్ చేస్తూ ఉన్నారండి. సో చాలా కాన్సన్ట్రేషన్గా వర్క్ చేస్తూ ఉన్నారు, ప్యాషన్గా వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఎట్లయినా సరే ఆ రిలేషన్ని మనం ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి దాంతో వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ చాలా సందర్భాల్లో కొంత డిసప్పాయింట్మెంట్ అవుతూ ఉన్నారు కూడా. సో ఈ తగినటువంటి ఆ రికగ్నైజేషన్ లేకపోవడం కానివ్వచ్చు, ఈ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే వస్తూ ఉన్నాయో ఆ చేంజెస్కి సంబంధించి కావచ్చు కొంత డిసప్పాయింట్మెంట్ అవుతూ ఉన్నారు. బట్ ఎక్కడ కూడా వర్క్ అయితే ఆపట్లేదండి. సో ఎలా అయినా సరే ఆ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక ఒపీనియన్ తోటి మాత్రం రిలేషన్ ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. మరీ ముఖ్యంగా మీ పర్సన్ కావాల్సినటువంటి అడ్వైజెస్ కానివ్వచ్చు, కావాల్సినటువంటి కాన్ఫిడెన్స్ కానివ్వచ్చు, లేదు will power కానివ్వచ్చు, సో ఖచ్చితంగా మీ దగ్గర నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీ రూపంలో వెళ్తూ ఉంది, పాజిటివ్ ఎనర్జీ రూపంలో అందిస్తూ ఉన్నారని కూడా యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా స్కిల్ తోటి అయితే వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నింటిని కూడా ఎలా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ అవ్వాలనే దాని గురించి మాత్రం సో ఖచ్చితంగా ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు, ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ డ్రీమ్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నామో మనం చేసేటువంటి వర్క్కి తగినటువంటి సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి. సో ఖచ్చితంగా ఒక రిటర్న్ అనేది ఉండాలి అని మాత్రం, సో ఖచ్చితంగా ఒక సక్సెస్ అనేది ఉండాలని మాత్రం సో ఖచ్చితంగా మనసులో ఆలోచిస్తూ ఉన్నారని మాత్రం యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ కొంత కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారని చెప్పి కూడా యూనివర్స్ చెప్తూ ఉంది. ఏదైతే రిపీటెడ్ వర్క్ చేస్తూ ఉన్నారో, సో ఆ రిపీటెడ్ వర్క్ చేసేటువంటి క్రమంలో మాత్రం కొంత కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు. సో సక్సెస్ వస్తుందా రాదా, సో ఇలా చేస్తూ ఉన్నారు. కెరీర్ పరంగా కానివచ్చు, జాబ్ పరంగా కానివచ్చు, రిలేషన్ పరంగా కానివచ్చు, కొంత కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఎలా ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ అవ్వాలని మాత్రం సో కొంత కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో అయితే ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి సో చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి, మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా డ్రీమ్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఒక సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉందండి. సో మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో, ఒక మంచి పర్సన్ లైఫ్లోకి రావాలి అనేటువంటి డ్రీమ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఆ డ్రీమ్ నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి మీకు రావాల్సినటువంటి హెల్ప్ అనేది రాబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి మీరు ఏదైతే కన్ఫ్యూజన్కి గురవుతున్నారో అటు జాబ్ పరంగా కానివ్వచ్చు, అటు కెరీర్ పరంగా కానివ్వచ్చు, ఇటు రిలేషన్ పరంగా కానివ్వచ్చు, సో ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి రావాల్సినటువంటి అడ్వైజెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి అడ్వైజెస్, స్టేబుల్ అడ్వైజెస్ అండ్ ఒక మంచి థాట్స్ మీతోటి షేర్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయండి. అవే కాకుండా చాలా డ్రీమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉందండి. చాలా అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా అవకాశాలను అయితే ఉపయోగించుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ మరీ ముఖ్యంగా మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో ఒక మంచి పర్సన్ లైఫ్లోకి రావాలి అనేటువంటి డ్రీమ్ ఏదైతే ఉందో, మరీ ముఖ్యంగా ఏదైతే ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్ళిపోతూ ఉన్నారో ఆ కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోంచి బయటికి రావడానికి మీ పర్సన్ హెల్ప్ అనేది సో ఖచ్చితంగా ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో ఉండేటువంటి మిమ్మల్ని ఆ కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో నుంచి బయటికి తీసుకొని వచ్చేటువంటి పర్సన్, మీకు will power ఇచ్చేటువంటి పర్సన్, మీకు కాన్ఫిడెన్స్ ఇచ్చేటువంటి పర్సన్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి మనకి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు కూడా ఏదైతే మీ పర్సన్కి హెల్ప్ చేయడానికి కానీ, లేదు మీ పర్సన్కి మంచి అడ్వైజెస్ ఇవ్వడానికి కానీ, మీ పర్సన్కి కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి కానీ సిద్ధంగా ఉన్నారు, అలాంటి పర్సన్ మీ లైఫ్లో కూడా రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. అండ్ మరీ ముఖ్యంగా మీరు ఏదైతే కొన్ని కొన్ని సందర్భాల్లో కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్తూ ఉన్నారో ఆ కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో నుంచి బయటికి తీసుకొని వచ్చేటువంటి పర్సన్, మిమ్మల్ని ఒక మంచిగా మోటివేట్ చేసేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అంటే చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇప్పటి వరకు మీరు ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో, సో ఇప్పటివరకు ఏదైతే వర్రీ అవుతూ ఉన్నారో, సో చాలా ఛాన్సెస్ వచ్చినాయి, బట్ చాలా ఛాన్సెస్ని మనం మిస్ చేసుకున్నాం, సో ఇంకా ఛాన్సెస్ రావాలి అని చెప్పేసి మీరు ఏదైతే వెయిట్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయండి. సో వచ్చేటువంటి ఆపర్చునిటీస్ని మీరు కరెక్ట్గా ఉపయోగించుకున్నట్లయితే మీరు ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో, ఏదైతే సక్సెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో ఆ సక్సెస్ వైపు మీరు దూసుకొని వెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి చాయిస్ అయితే సెలెక్ట్ చేసుకోమని యూనివర్స్ ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది కూడా. అండ్ చాలా ఊహలు అయితే ఉన్నాయండి. సో ఖచ్చితంగా కెరియర్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి, జాబ్కి సంబంధించి, వచ్చేటువంటి పర్సన్కి సంబంధించి అండ్ రిలేషన్కి సంబంధించి చాలా ఊహలు అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా మీ ఊహల్ని ఏవైతే మీకు ఆ డ్రీమ్స్ ఉన్నాయో ఖచ్చితంగా ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తుంది. ఖచ్చితంగా మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, మరీ ముఖ్యంగా లైఫ్లో గోల్ని అచీవ్ చేయాలి, లేదు లైఫ్లో ఆ పలానా స్టేజ్లోకి మనం వెళ్ళాలనేటువంటి గోల్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి మీకు అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఐడియాస్ ఎక్స్చేంజ్ అవ్వటం కానివ్వచ్చు, ఒపీనియన్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడం కానివ్వచ్చు, మీకు కావాల్సినటువంటి కాన్ఫిడెన్స్ ఇచ్చేటువంటి పర్సన్ రాబోతూ ఉన్నారని చెప్పేసి, అది మరి ముఖ్యంగా మిమ్మల్ని ఒక విన్నింగ్ స్టేజ్ వరకు తీసుకొని వెళ్ళేటువంటి పర్సన్ రాబోతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో ఏదైతే వెళ్తూ ఉన్నారో ఆ కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో నుంచి ఒక క్లారిటీ థాట్స్ తోటి మిమ్మల్ని బయటికి తీసుకొని వచ్చేటువంటి పర్సన్ ఒక మంచి అడ్వైజెస్ తోటి, ఒక మంచి ఒపీనియన్ తోటి రాబోతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ మనసులో డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా సో చెప్తూ ఉందండి. అండ్ చాలా సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయండి. మరి ముఖ్యంగా కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్ళినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో రిలేషన్ ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది, ఈవెన్ చాలా సందర్భాల్లో మీ పర్సన్ హెల్ప్ చేస్తూ ఉన్నారు, మంచి అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు. బట్ కొంత కన్ఫ్యూజ్డ్ స్టేజ్ ఎలా ఉంటుంది, వర్కౌట్ అవ్వదా, అవుతుందా అవ్వదా, సో ఈ ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ అవుతాయా అవ్వవా, సో ఇన్ని ప్లాన్స్ మనం తయారు చేసుకుంటున్నాం, సో ఎలా ఉంటుంది రిలేషన్, ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది అనేటువంటి ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో ఉంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ఈవెన్ మా రిలేషన్లో వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఆ సిచ్యువేషన్స్లో కన్ఫ్యూజన్లోకి వెళ్ళినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. అండ్ ఈ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఎలా మనం ఓవర్కమ్ చేయాలి, మరీ ముఖ్యంగా ఆ లైఫ్లో వచ్చేటువంటి రిపీటెడ్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, లేదా అప్ అండ్ డౌన్స్ ఏవైతే ఉన్నాయో, సో వీటన్నిటిని కూడా తలుచుకున్నప్పుడు ఏంటంటే కొంత డిసప్పాయింట్మెంట్ కానీ, కొంత వర్రీ కానీ, కొంత కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్ళటం కానీ, బట్ మీ పర్సన్ మాత్రం ఎప్పటికప్పుడు మంచి అడ్వైజెస్ అనేవి ఇస్తూ ఉన్నారు. అండ్ అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ మంచి అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు. సో ఇలా చేద్దాం, ఇలా చేయాలి, రిలేషన్ సక్సెస్ అవ్వాలంటే ఇలా ముందుకెళ్ళాలి అని చెప్పి మాత్రం మంచి అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక లక్కీ పర్సన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ జీవితంలో కూడా అలాంటి ఒక పర్సన్ ఉంటే, ఒక మంచి అడ్వైజెస్ ఇచ్చేటువంటి పర్సన్ మనతో పాటు ఉంటే అది మన యొక్క పార్ట్నర్ రూపంలో కానివ్వచ్చు, లేదు ఫ్రెండ్ రూపంలో కానివ్వచ్చు, లేదు ఇంకొక రిలేషన్ రూపంలో ఎలా అయినా సరే మనతో పాటు ఒక పర్సన్ కానీ మనం కరెక్ట్గా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఒక మంచి అడ్వైజ్ ఇచ్చేటువంటి పర్సన్ కానీ మనతోటి ఉంటే సో ఖచ్చితంగా ఎలాంటి ప్రాబ్లం అయినా సరే మనం ఓవర్కమ్ చేసుకొని బయటకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో అలాంటి పర్సన్ మీతో పాటు ఉండటానికి, మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఏదైతే మీరు up and down, up and down సిచ్యువేషన్స్ని face చేస్తూ ఉన్నారో, మరీ ముఖ్యంగా మీరు డౌన్ స్టేజ్లో ఉన్నప్పుడు మీ పర్సన్ దగ్గర నుంచి మంచి వాల్యుబుల్ అడ్వైజెస్ అయితే మీకు రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉంది అండి. చాలా సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సందర్భాల్లో కూడా మీ పర్సన్ దగ్గర నుంచి సో వాల్యుబుల్ అడ్వైజెస్ అనేవి మీకు అందటం జరిగింది. బట్ కొన్ని సందర్భాల్లో ఆ అడ్వైజెస్ మీరు గుర్తించి ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో అడ్వైజెస్ని గుర్తించకుండా ఉండుండకపోవచ్చు. బట్ అవి చాలా వాల్యుబుల్ అడ్వైజెస్ అయితే మీ పర్సన్ తన బాధ్యతగా సో ఇవ్వటం అనేది జరిగిందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఎందుకంటే మీ ప్రాబ్లం తన ప్రాబ్లంగా ఫీల్ అవుతూ ఉన్నారు, మరి ముఖ్యంగా రిలేషన్లో. సో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే, అది రిలేషన్లో కానివ్వచ్చు, లేదంటే మీకు పర్సనల్ ప్రాబ్లం కానివ్వచ్చు, ఏదైనా సరే సో తన ప్రాబ్లంగా తను ఫీల్ అవుతూ ఉన్నారు. సో మంచి అడ్వైజెస్ని ఇవ్వడానికి తను ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏదైతే మరీ ముఖ్యంగా మీరు డిసప్పాయింట్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో అండ్ ఏదైతే ఈ ప్రాబ్లమ్స్ని ఇంకా మనం ఓవర్కమ్ చేయలేము, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, అది కెరియర్ పరంగా కానివ్వచ్చు, జాబ్ పరంగా కానివ్వచ్చు, సో ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అని మీరు ఆలోచించినటువంటి సందర్భాల్లో కానివ్వచ్చు. సో ఖచ్చితంగా మంచి అడ్వైజెస్ అయితే మీ పర్సన్ దగ్గర నుంచి రావడానికి, మీరు కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు ఆ కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో నుంచి బయటికి తీసుకొని వచ్చినటువంటి చాలా సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. బట్ అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి, అలాంటి పర్సన్తో మీరు లైఫ్ షేర్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకి ఇస్తూ ఉందండి. సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా సందర్భాల్లో కన్ఫ్యూజన్ స్టేజ్లోకి వెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఎలా బ్యాలెన్స్ చేయాలి, అటు కెరియర్ని కానీ, ఇటు రిలేషన్ని కానీ, అటు జాబ్ని కానీ, సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని కానీ, వీటన్నిటిని కూడా ఎలా బ్యాలెన్స్ చేయాలి, మనం ఎలా బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి చాలా సందర్భాల్లో కన్ఫ్యూజన్ గురైనటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా టైం మేనేజ్మెంట్ చేయడంలో కానీ, బ్యాలెన్స్ డెసిషన్ తీసుకోవడంలో కానీ ఎలా చేయాలి, ఏం చేయాలి, సో ఖచ్చితంగా ఇలాంటి ప్రతి ఒక్క సిచ్యువేషన్స్లో కూడా మీ పర్సన్ ఒక మంచి వాల్యుబుల్ అడ్వైజెస్ మీకు ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఎలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ అయినా సరే మీ పర్సన్ దగ్గర నుంచి ఒక మంచి అడ్వైజెస్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఎలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అయినా సరే బ్యాలెన్స్ చేయగలిగినటువంటి పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో అలాంటి ఒక హ్యాపీ లైఫ్ అయితే మీకు రాబోతూ ఉంది. అండ్ ఒక జాయ్ఫుల్ లైఫ్ అయితే మీకు రాబోతూ ఉంది. ఒక బ్లెస్డ్ లైఫ్ అయితే రాబోతూ ఉంది అని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తుంది. అండ్ మీ మనసులో కూడా డ్రీమ్ అయితే ఉంది, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, ఒక మంచి పర్సన్ మన లైఫ్లోకి రావాలి, సో ఆ లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా అలాంటి పర్సన్, సో చక్కగా బ్యాలెన్స్ చేసేటువంటి పర్సన్, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకునేటువంటి పర్సన్, మీరు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా సరే, మరి ముఖ్యంగా ఎలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో ఉన్నా సరే మిమ్మల్ని ఆ కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో నుంచి, ఆ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో నుంచి బయటికి తీసుకొని వచ్చేటువంటి పర్సన్ తన యొక్క అడ్వైజెస్ ద్వారా అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా అలాంటి పర్సన్ సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అయితే మిస్ చేసుకోకూడదు. సో అలాంటి పర్సన్ లక్కీ అని చెప్పాలి. సో అలాంటి పర్సన్, ఒక పర్సన్ మనకి తోడుగా ఉంటే మనం ఎలాంటి సక్సెస్ నేను అందుకోవచ్చు అని చెప్పేసి సో యూనివర్స్ మనకి ఒక మంచి గైడెన్స్ కూడా ఇస్తుందండి. ఎలాంటి సందర్భాల్లో కూడా మిస్ చేసుకోవద్దు అలాంటి పర్సన్ని. సో ఖచ్చితంగా తన యొక్క మనసు తెలుసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా అలాంటి బ్యాలెన్స్ చేయగలిగినటువంటి, ఎప్పుడైతే మనం కరెక్ట్గా ఎలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్నైనా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళగలుగుతామో సో ఖచ్చితంగా మనం సక్సెస్ అవ్వడానికి, సక్సెస్ వరకు రీచ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరీ ముఖ్యంగా up and down, up and down స్టేజ్లో మనం ఉన్నప్పుడు, సో రిపీటెడ్గా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నప్పుడు, రిపీటెడ్గా ఆ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అనేవి వస్తూ ఉన్నప్పుడు కూడా సో చాలా బ్యాలెన్స్డ్గా మనం ముందుకెళ్ళాలి. బ్యాలెన్స్డ్గా మనం ముందుకెళ్ళినప్పుడు మాత్రమే సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే కొంత కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్తూ ఉన్నారండి. మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానీ, సో ఎలా ఉంటుంది, కెరీర్ ఎలా ఉంటుంది, సో ఎలా ముందుకెళ్ళాలి, సో ఏ జాబ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, సో రిలేషన్ ఎలా ఉండబోతుంది, ఈవెన్ ఫైనాన్షియల్గా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా రిలేషన్ మీద ఏమైనా ఎఫెక్ట్ చూపించడానికి ఛాన్స్ ఏమన్నా ఉంటుందా అని చెప్పేసి ఆలోచనలు కానివ్వండి, సో ఇవన్నీ కూడా కొంత మనల్ని కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి తీసుకుని వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడానికి కానివ్వచ్చు, లేదా ఫైనాన్షియల్గా ఒక మంచి అడ్వైజెస్ ఇచ్చేటువంటి పర్సన్ సో మీతో పాటు లైఫ్ షేర్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకి యూనివర్స్ ఇస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో ఉన్నారో అలాంటి ప్రాబ్లమాటిక్, మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అని ఫేస్ చేస్తూ ఉన్నారో వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటానికి కానీ సో మీ పర్సన్ ఇచ్చినటువంటి ఒక మంచి ఐడియాస్తో సో ఛాలెంజ్గా తీసుకొని వాటన్నిటిని కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా సందర్భాల్లో మీరు ఏదైతే ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడ్డారో, ఫైనాన్షియల్గా ఆలోచించారో, కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళారో, సో ఎలా ఉంటుంది, సో ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేస్తున్నాం, సో సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయని చెప్పేసి కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళారో, ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని ఫైనాన్షియల్గా స్ట్రెంథెన్ చేయడానికి కానీ, ఫైనాన్షియల్గా మంచి అడ్వైజెస్ ఇవ్వడానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో మీ పర్సన్ సిద్ధంగా ఉన్నారు. సో ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే, మరి ముఖ్యంగా మీరు ఎలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో ఉన్నా, ఎలాంటి కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో ఉన్నా సరే మిమ్మల్ని బయటికి తీసుకొని రావడానికి, మంచి అడ్వైజెస్ ఇవ్వడానికి, ఆ ప్రాబ్లమ్స్ తోటి తను పోరాడటానికి, ఆ ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయడానికి తను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో చాలా ఫైట్ చేయడానికి, మీ ప్రాబ్లమ్స్ని తన ప్రాబ్లమ్స్ లాగా ఫీల్ అవటానికి, సో మీ ప్రాబ్లం మీకు వచ్చేటువంటి హ్యాపీనెస్ కానివచ్చు, మీకు ఉండేటువంటి సాడ్నెస్ కానివచ్చు, తన ఫీలింగ్స్ లాగా ఫీల్ అవటానికి, సో ఖచ్చితంగా మీ తరఫున తను పోరాడటానికి ఎప్పుడు కూడా తను సిద్ధంగా ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ చాలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ఈవెన్ కొన్ని సందర్భాల్లో అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ పాజిటివ్గా ఉండొచ్చు, ఈవెన్ నెగిటివ్గా ఉండొచ్చు. బట్ ఎప్పుడూ కూడా మనం సిద్ధంగా ఉండాలి వాటితోటి పోరాటానికి, ఆ ఛాలెంజెస్ని ఫేస్ చేసుకుని ముందుకెళ్ళటానికి. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకుని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. సో వీటన్నిటిలో కూడా ఎప్పుడైతే మీరు ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్ళారో సో ఖచ్చితంగా మీ పర్సన్ మీ తరఫున పోరాటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే చాలా నమ్ముతూ ఉన్నారు, రిలేషన్ మీద నమ్మకం ఉంది, మీ మీద నమ్మకం ఉంది. సో అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రావటానికి అండ్ అలాంటి పర్సన్తో లైఫ్ షేర్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా చాలా వర్క్ అయితే చేస్తూ ఉన్నారు, ఈవెన్ చాలా హార్డ్ వర్క్ అయితే సో చేస్తూ ఉన్నారు రిలేషన్ కోసం. వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే ఉండబోతుంది సో మీ పర్సన్ తోటి, అండ్ రిలేషన్ కూడా హ్యాపీగా ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, ఎలా వాటిని మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, ఎలా ఉండబోతూ ఉంది, సో వీటన్నిటి గురించి కూడా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉంది. మీ మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరాలి. మరి ముఖ్యంగా మీరు ఆ కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో నుంచి బయటికి రావాలి, మీకంటూ క్లారిటీ ఉండాలి. అండ్ మీ పర్సన్ ఖచ్చితంగా అలాంటి స్టేజ్లో నుంచి మిమ్మల్ని బయటికి తీసుకొని రావాలి, ఒక మంచి అడ్వైజెస్ ఇవ్వాలి అని చెప్పేసి మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారు. అండ్ ఎమోషనల్గా ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్ళినా సరే సో ఎక్కడ కూడా ఎమోషనల్గా బ్యాలెన్స్ తప్పట్లేదండి. ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారు, స్టేబుల్గానే ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక మంచి సంతృప్తికరమైనటువంటి లైఫ్ అయితే మీకు రాబోతూ ఉంది. సో ఒక మంచి హ్యాపీ క్రియేట్ చేసేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు, ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి వస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అయితే ఉండబోతుంది. మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఎలా ఉండాలి, ఎలా చేయాలి అని చెప్పేసి మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకి ఇస్తూ ఉందండి. అండ్ చాలా రియలిస్టిక్గా ముందుకెళ్తూ ఉన్నారు, రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారు, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావడానికి ఛాన్స్ ఉంది. మరీ ముఖ్యంగా మీరు ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో ఉన్నారో ఆ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో నుంచి మిమ్మల్ని బయటికి తీసుకొని రావడానికి ఒక మంచి అడ్వైజెస్ ఇవ్వడానికి ఒక పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలామంది లైఫ్లో ఉంటారండి. అది ఫ్రెండ్ రూపంలో ఉండొచ్చు, లేదు వైఫ్ రూపంలో, లేదు హస్బెండ్ రూపంలో, మదర్ రూపంలో, ఫాదర్ రూపంలో, ఫ్రెండ్స్ రూపంలో, సో బ్రదర్ అండ్ సిస్టర్స్ రూపంలో, సో ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కూడా ఒక మంచి పర్సన్ ఉంటారండి. సో ఏదైతే మనం ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో ఉన్నామో ఆ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో నుంచి మనం బయటికి తీసుకొని వచ్చేటువంటి పర్సన్ ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కూడా ఉంటారు. అలాంటి పర్సన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మిస్ చేసుకోకూడదండి. అలాంటి పర్సన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం హర్ట్ చేయకూడదు. నిజంగా అలాంటి పర్సన్ ఉండటం అనేది సో వాళ్ళ యొక్క అదృష్టంగా మనం చెప్పాలి. సో అలాంటి పర్సన్ సో చాలా తక్కువ మంది లైఫ్లో ఉంటారండి. సో అలాంటి పర్సన్ కానీ మన లైఫ్లోకి వచ్చినప్పుడు అలాంటి పర్సన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం హర్ట్ చేయకూడదు, వాళ్ళ మనసుని బాధ పెట్టకూడదు. సో ఖచ్చితంగా వాళ్ళ మనసుని అర్థం చేసుకుని మనం ముందుకెళ్ళగలిగితే సో ఖచ్చితంగా మనం సక్సెస్ వైపు చేరుతాం, సక్సెస్కి రీచ్ అవుతాం అని చెప్పేసి సో యూనివర్స్ మనకు ఒక మంచి గైడెన్స్ అనేది మనకి ఇస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా అలాంటి ఒక హ్యాపీ లైఫ్ రావాలి అని చెప్పేసి మా ఛానల్ తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా అండ్ కోరుకుంటూ ఉన్నాం. అండ్ సో కాబట్టి జర్నీ అయితే జరుగుతూ ఉందండి. జర్నీ అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఈవెన్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ కానీ అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా, లేదు ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ ఉన్నా, రిలేషన్ పరంగా ఏమైనా ఇబ్బందులు వస్తూ ఉన్నా, కెరీర్ పరంగా ఆలోచనలు ఉన్నా, సక్సెస్ అవుతామా అవమా అనేటువంటి ఆలోచనల్లోకి వెళ్ళినా, బట్ ఎక్కడా కూడా జర్నీ అయితే ఆపట్లేదండి. సో ఎక్కడ జర్నీ ఆపట్లేదు, మీ జర్నీని మీరు కంటిన్యూ చేస్తూ ఉన్నారు, సక్సెస్ వైపు ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు, చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది, ఒక మంచి డెవలప్మెంట్ అయితే ఉండబోతోంది. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క జర్నీ కూడా మీ వైపు ఉండబోతూ ఉంది. సో మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. అండ్ ఒక మంచి విల్ పవర్ని క్రియేట్ చేయబోతూ ఉన్నారు, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని అయితే మీ లైఫ్లోకి తీసుకొని రాబోతూ ఉన్నారు. ఆల్రెడీ జర్నీ స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సక్సెస్ అందుకోవడానికి మీ ప్రయాణం అయితే కొనసాగుతూ ఉందని చెప్పేసి, సో అందులో మీ పర్సన్ యొక్క హెల్ప్ అనేది ఉండబోతూ ఉంది. సో మీ పర్సన్ యొక్క వాల్యుబుల్ అడ్వైజెస్ అయితే చాలా ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఏవైతే మిమ్మల్ని కన్ఫ్యూజన్ గురి చేస్తూ ఉన్నాయో, కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఈవెన్ రిలేషన్ పరంగా కానివ్వచ్చు, ఫ్యామిలీ పరంగా కానివ్వచ్చు, జాబ్ పరంగా కానివ్వచ్చు, ఏదైతే మీరు ఫైట్ చేస్తూ ఉన్నారో, కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా వాటన్నిటిలో నుంచి కూడా బయటికి రావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. వాటన్నిటికీ కూడా ఒక క్లియర్ జడ్జిమెంట్ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా చెప్తుందండి, వాటన్నిటికీ కూడా ఒక క్లియర్ జడ్జిమెంట్ రాబోతోంది మీ పర్సన్ రూపంలో. అండ్ ఒక మంచి అడ్వైజెస్ ఇచ్చేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక మంచి కోఆర్డినేషన్ అయితే ఉండబోతోంది, ఒక మంచి టీం వర్క్ అయితే ఉండబోతోంది. మీరు ఖచ్చితంగా ఒక టీం వర్క్ తోటి ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ అయినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారో, సో ఫైనాన్షియల్గా ఏదైతే కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్తూ ఉన్నారో, అండ్ ఖచ్చితంగా యూనివర్స్ అయితే ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతుందండి మీ పర్సన్ రూపంలో. సో ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని ఫైనాన్షియల్గా ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో, ఏదైతే క్రిటికల్ సిచ్యువేషన్స్గా ఫీల్ అవుతూ ఉన్నారో, అండ్ ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్తూ ఉన్నారో, వాటన్నిటిలో నుంచి కూడా బయటికి తీసుకొని రావడానికి కానీ, ఫైనాన్షియల్గా మిమ్మల్ని స్ట్రెంగ్తన్ చేయడానికి కానీ, ఫైనాన్షియల్గా మంచి అడ్వైజెస్ మీకు ఇవ్వడానికి కానీ మీ పర్సన్ ఒక సర్ప్రైజ్ రూపంలో రాబోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ప్రాక్టికల్గా ఉన్నారండి, చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ప్రాక్టికల్గా ముందుకెళ్ళాలని కూడా కోరుకుంటున్నారు. ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు.
అండ్ ఏదైతే కొన్ని సందర్భాల్లో కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు. సో ఎలా ఏ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ముందుకెళ్తే మనం సక్సెస్ అవుతాం అని చెప్పేసి. సో ఖచ్చితంగా ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు మాత్రం మీ పర్సన్ ఎప్పటికప్పుడు మీకు మంచి అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు. అండ్ ఆ అడ్వైస్ తోటి మీరు మళ్ళీ ఆ ప్రాబ్లంను ఓవర్కమ్ చేసుకొని వెళ్తూ ఉన్నారు. సో అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉండటానికి, మీతో పాటు జర్నీ చేయడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ యూనివర్స్ కూడా ఒక మంచి గైడెన్స్ ఇస్తుంది. అలాంటి పర్సన్ ఎట్టి పరిస్థితుల్లో ఏ రిలేషన్ అయినా, ఫ్రెండ్ అయినా, లేదు మన పార్ట్నర్ అయినా, మదర్ అయినా, ఫాదర్ అయినా, సిస్టర్ అయినా, బ్రదర్ అయినా, ఏ రిలేషన్లో అయినా ఉండేవండి. సో ఖచ్చితంగా అలాంటి పర్సన్ని మాత్రం మనకు ఒక మంచి అడ్వైజ్ ఇచ్చేటువంటి పర్సన్ని మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకూడదు. అలాంటి పర్సన్ని సో ఎప్పుడు కూడా మనం హర్ట్ చేయకూడదని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి మెసేజ్ కూడా ఇస్తూ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి. సో మీ కన్ఫ్యూజన్ని క్లియర్ చేసేటువంటి పర్సన్ రాబోతూ ఉన్నారా మీ లైఫ్లోకి అని చెప్పి మనం ఎందుకు కన్ఫ్యూజన్, ఈ రీజన్స్ అన్నీ కూడా మనం యూనివర్స్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మన సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని. Thank you, thank you very much అండి. Thank you.